అందరికీ నమస్కారం, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో స్టూడియోలో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
తెలంగాణలోకి మళ్ళీ చంద్రబాబు ఎంట్రీ, అదేవిధంగా బీజేపీ పైన నో కామెంట్. ఈ వ్యాఖ్యలు మొన్న బుధవారం జరిగిన సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr గారు, ఆ యొక్క పెద్ద పెద్ద నాయకులు హరీష్ రావు, కేటీఆర్, గతంలో పనిచేసినటువంటి స్పీకర్లు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, వీళ్ళు అంటే పెద్ద పెద్ద నాయకులు ఉన్నటువంటి సమావేశంలో kcr గారు చేసిన కీలక వ్యాఖ్యలు. అసలు చంద్రబాబు గారు మళ్ళీ తెలంగాణలోకి ఎంట్రీ అంట, దీన్ని ఏ విధంగా చూస్తారు అసలు? అది
kcr ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణ ప్రాంతంలో కొంతమంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఒక ఎమోషన్ ఉందండి, దాంట్లో ఎవరు కాదనేటువంటి వాస్తవం. సరే, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అంటున్నాం, మరి మిగతా ప్రజల యొక్క పరిస్థితి ఏందండి? మిగతా యొక్క ప్రజలు ఏమనుకుంటున్నారు? అసలు వారి భావాలు ఏంటి? ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? గతంలో టీఆర్ఎస్గా ఉన్నటువంటి kcr గారి యొక్క పార్టీ, కారు గుర్తుగా ఉన్నటువంటి పార్టీ ఈరోజు బీఆర్ఎస్గా అవతరించింది. సో there is no ప్రాంతీయవాదం. ఇక్కడ మరలా ప్రాంతీయవాదాన్ని తెరపైకి తెచ్చినా కూడా ప్రజలందరూ ఎవరు ఒప్పుకోరు. Point number one. Point number two, ఇప్పుడు ఏమంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలోకి రీఎంట్రీ ఇస్తున్నారు, బహుపరాక్ బహుపరాక్ హుషార్ పారా హుషార్ పారా హుషార్ అని చెప్పేసి ఇటు కార్యకర్తల సమావేశంలోనూ నాయకుల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ మాట్లాడడం జరిగింది. ఇది ఎలా ఉంది అంటే కొత్త సీసాలో పాత చింతకాయ పచ్చడిలాగా ఉంది ఆయన మాటలు. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందా, లేకపోతే ప్రజల పార్టీగా మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారం చేపడుతుంది ఆ నమ్మకాన్ని మీరే అంటే kcr గారు తను చేసినటువంటి వ్యాఖ్యల పరంగా తెలంగాణ ప్రజానీకం అనుకుంటుందా అంటే ఎస్ అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో పార్టీ ఈరోజు మూడో ప్లేస్లోనో నాలుగో ప్లేస్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఇంతగా భయపడుతున్నారు. పదేళ్ళు పరిపాలించినటువంటి మాజీ ముఖ్యమంత్రి kcr గారు కూడా భయపడుతున్నారు అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి అని నేను అడుగుతా ఉన్నా ప్రజల్ని కూడా, ఇటు చాలామందిని రాజకీయ విశ్లేషకులు మేధావులను అడుగుతా ఉన్నా. నేషనల్ పార్టీ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని దేశమంతా విస్తరిస్తావు, సంతోషం. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి అడుగు పెడతావు, పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేస్తావు, ఇన్ఛార్జీలను పెడతావు, రాష్ట్రాలకు అదేది జిల్లాలకు అధ్యక్షులను పెడతావు, ఫైన్.
ఒక సూటి క్వశ్చన్ అండి. గతంలో kcr ఆంధ్రోళ్ళు అని చెప్పి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన సంగతి అందరికీ తెలిసిందే. బాబు గారు ఆ రకాన తిట్ల రెండు నాలుకల ధోరణి, రెండు కళ్ళ ధోరణి అన్నారు. ఎందుకంటే మీరు వాడుతుంటారు కదా సామెత, అవునంటే అత్త కోపం, కాదంటే భార్య కోపం అన్నట్లు. ఆ విధంగా తెలంగాణ సైడ్ ఉండలేకపోయినాడు, అటు సమైక్యాంధ్ర సైడ్ ఉండలేకపోయినాడు. ఎటుగాని పరిస్థితి బాబు గారిది.
ఆంధ్రోల్ని అంతగా తిట్టినటువంటి kcr ఆంధ్రాకు వచ్చి ఆయన పార్టీ కార్యాలయాలు ఓపెన్ చేయొచ్చు, దేశమంతా తిరగచ్చు. ఆయనకున్నటువంటి వెసులుబాటు బాబు గారు తెలంగాణలోకి రావడానికి ఎందుకు లేదు? దానిపైన క్వశ్చన్ చేస్తా. మళ్ళీ బాబు గారు కన్నా తెలంగాణ కన్నా వస్తే ఆంధ్రోడు వచ్చినాడు, గతంలో తెలంగాణకు అడ్డుపడినటువంటి చంద్రబాబు వచ్చినాడు అని ఇప్పటి నుండే బీఆర్ఎస్ కార్యకర్తల్ని ట్రైన్ చేస్తున్నట్లయితే ఆ సమావేశం పరంగా నాకైతే అర్థమైంది.
నేను ఆల్రెడీ చెప్పానండి, పాయింట్ నెంబర్ వన్లోనే చెప్పా. మరలా ప్రాంతీయవాదాన్ని తెలంగాణలో తేవాలనుకుంటే ఎవరు నమ్మరు. ఎందుకు అంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా రూపాంతరం చెందింది. గొంగలి పురుగు నుంచి సీతాకోకచిలుక రూపాంతరం చెందిన తర్వాత నేను గొంగలి పురుగునే అంటే ఇక్కడ ఎవరు నమ్మరు. నీకు ఒక అందం వచ్చింది. దేశవ్యాప్తంగా నువ్వు వివిధ రాష్ట్రాల్లో పర్యటించావు. మహారాష్ట్రకు వెయ్యి కార్లతో ర్యాలీగా వెళ్ళి అక్కడ ఉండేటువంటి రైతులకు లక్ష రూపాయల చెక్కులు అందించేటువంటి నువ్వు తెలంగాణ ప్రాంతంలో ఎంతమందికి రైతులకు చెక్కులు అందజేసావని నేను అడుగుతా ఉన్నా. ఢిల్లీకి వెళ్ళి నేను కింగ్ మేకర్ని అవుతా, నేను కూడా రాజకీయ చాణక్యం తిప్పుతా అని చెప్పి ఇట్టంటివి. చంద్రబాబు నాయుడు దేశంలో డర్టీయెస్ట్ పొలిటీషియన్ అంటివి. చంద్రబాబు నాయుడు అది, చంద్రబాబు నాయుడు ఇది, నువ్వు తిట్టని తిట్టు లేదు ఇంకా తెలంగాణ యాసలో. కానీ చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళినా, యుఎస్ పర్యటనకి వెళ్ళినా, యూకేకి వెళ్ళినా, ఆస్ట్రేలియాకి వెళ్ళినా, తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గరికి సన్ని అంటే గాంధీ భవన్లో మీటింగ్ అయినా, రెండు రాష్ట్రాలు నాకు రెండు కళ్ళ లాంటివి.
ఇప్పటికీ అదే మాట.
నువ్వు తిట్టిన తిట్లకు ఒక్క మాట కూడా అనలేదు. రాజకీయాలలో ఎవరు ఎవరు ఎవరికి భిక్షం పెట్టారనేది అందరికీ తెలుసు. ఈరోజు నేను చెప్తే కొత్తగా తెలుసుకునేదేం కాదు. ఇదే రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే, ఇదే kcr గారు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. దాదాపు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్గా మారకముందు సగానికి సగం క్యాబినెట్ అంతా తెలుగుదేశమే అండి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం తీసుకున్నారు. ఓకే, ఇది రాజకీయంగా వారి యొక్క పార్టీల యొక్క అంతర్గత అభిప్రాయం. కానీ ఈరోజు ఏ ప్రాతిపదికన మీరు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అడుగు పెట్టకూడదు అని చెప్పేసి అంటా ఉన్నారు. అవిభక్త ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
హైదరాబాద్ డెవలప్మెంట్లో బాబు గారిది కీలక పాత్ర.
ఇదే kcr గారు ఒకానొక తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ అంటే అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ఎంత అంటే జానడంత అని చూపించినటువంటి వ్యక్తి. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఎంత ప్రవేశపెడుతున్నారండి? రెండు లక్షల యాభై వేల కోట్ల పైమాటే యాన్యువల్ ఇయర్ బడ్జెట్. మరి kcr గారు ముఖ్యమంత్రికి వచ్చిన తర్వాత ఎంత ప్రవేశపెట్టారు, ఈ రోజు ఎంత ప్రవేశపెట్టగలుగుతున్నారు? ఈరోజు మా తండ్రి గారు సంపాదించి పెడితే దాన్ని నేను కొంత అభివృద్ధి చేసి నా నెక్స్ట్ జనరేషన్ కొంత అభివృద్ధి చేస్తే ఆ తర్వాత జనరేషన్ ప్రతిఫలాలు అందుకుంటారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలే, ఓన్లీ kcr గారే తెలంగాణ రాష్ట్రాన్ని నా భూతో నా భవిష్యత్ అనే విధంగా చేశారు అని చెప్పేసి చెప్పడంలో నవ్వుతారు జనాలు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అంటే గత సీఎంలు ఏం చేయలేదా తెలంగాణ ప్రాంతానికి? నీళ్ళ ప్రాజెక్టులు ఏం చేయలేదా చంద్రబాబు నాయుడు గారు? అంటే నేను ఇక్కడ kcr గారిని ఏదో విమర్శించాలి కాదండి, ఇది భారతదేశము. ఇదే రాహుల్ గాంధీ గారు ఉత్తరప్రదేశ్లో ఒకసారి పోటీ చేస్తారు, దక్షిణ భారతదేశంలో వైనాడులో పోటీ చేస్తాడు.
కేరళలో వాయనాడులో
ఎంతమంది అలా పోటీ చేయలేదండి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాకూడదంటే రాజ్యాంగం నీకు హక్కు కల్పించిందా నువ్వు రావద్దు అనేకి? మరి చెప్పండి, ఏమని సమాధానం చెప్తారు? తెలంగాణ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదా అంటే ఏమీ లేదు. ఇటు కొడుకు భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోయింది, అటు కూతురు భవిష్యత్తు అందరికీ తెలిసిపోయింది. సీఎం సీటు కుర్చీ కోసము మేనల్లుడు హరీష్ రావు కొడుకు కూతురు పోట్లాడుకున్నది వాస్తవమా కాదా? బంధువుల సమక్షంలో చర్చించుకున్న మాట అయితే వాస్తవమేగా. మరి నా కొడుకు సీఎం కావాలని చెప్పేసి kcr గారు, లేదు నేను సీఎం కావాలని చెప్పేసి హరీష్ రావు గారు, లేదు నేను కూడా సీఎం అవుతా అని చెప్పేసి కూతురు కవిత గారు, వారి యొక్క భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో kcr గారితో పంచుకోవడం మాట అయితే వాస్తవమేగా. మరి ఈరోజు సీఎం సీటు కోసం కుటుంబంలో అంతర్యుద్ధం మొదలయ్యింది అని నేను అంటా ఉన్నా.
తెలంగాణలోకి బాబు ఎంట్రీ అని kcr ఆషామాషిగా అన్నాడు. ఆయనకంటూ ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది kcr గారికి పార్టీ తరఫున. అయితే ఈ యొక్క తెలంగాణలోకి టీడీపీ ఎంట్రీ ఇస్తే అర్ధం బీఆర్ఎస్ కార్యకర్తలు టీడీపీ వారే అనేది అందరికీ తెలిసిన సత్యం. మరో పరంగా కాంగ్రెస్కి మొన్న ఎలక్షన్స్లో ఓట్లు వేసిన వాళ్ళల్లో దాదాపు ఇరవై శాతం మంది టీడీపీ వాళ్ళే. రేవంత్ రెడ్డి గారిని చూసి టీడీపీ వాళ్ళు కాంగ్రెస్ సైడు ఓటింగ్ పర్సంటేజ్ పెంచారు అనేది అందరికీ ఇవి తెలిసిన విషయమే. అయితే టీడీపీ ఇక్కడ అడుగుపెట్టినప్పుడు ఎవరికి ఇది ఎవరికి ఇది చెంపపెట్టుగా మారనుంది?
మీరు అడిగిన ప్రశ్నలో చాలా కాంప్లికేటెడ్ క్వశ్చన్ ఒకటి ఉందండి. ఇప్పుడు మీరేమంటున్నారు, kcr గారేమో ఆంధ్రోళ్ళు అంటున్నారు, కానీ తెలంగాణ ప్రజానీకము రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకుంది నేనంట. ఈరోజు హైదరాబాదు సెటిలర్లు, హైదరాబాద్లో సెటిలర్లు అంటే ఆంధ్రోళ్ళేగా, కర్ణాటక వాళ్ళు ఉన్నారు, కొంతమంది మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, వేరే రాష్ట్రాల వాళ్ళు కొంతమంది ఉన్నారు కొన్ని ఏరియాల్లో.
అవును అవును
మరి మేజర్గా అయితే ఆంధ్రోళ్ళేగా.
అవునండి
మరి హైదరాబాద్ సిటీలో బీఆర్ఎస్కి సీట్లు ఎక్కువ వచ్చాయా, మిగతా నియోజకవర్గాల్లో బీఆర్ఎస్కి సీట్లు ఎక్కువ వచ్చాయా? నేను అడుగుతా ఉన్నా సూటిగా. ఈరోజు kcr అనేటువంటి వ్యక్తి ఈరోజు ముప్పై తొమ్మిదో ముప్పై ఎనిమిదో అంటే వచ్చిన ఎలక్షన్ గెలిచిన తర్వాత, ఇప్పుడు ఎమ్మెల్యేలు మారిపోయారు అనుకోండి చాలామంది, ఫస్ట్లో వచ్చిన కౌంటు ముప్పై ఎనిమిదో ముప్పై తొమ్మిది సీట్లు రావడం జరిగింది kcr గారికి.
అవును
ఎన్ని సీట్లు ఆ ప్రాంతాల్లో మీకు వచ్చినటువంటి సీట్లలో ఎంతమంది సెటిలర్లు ఉన్నారు ఒకసారి చెక్ చేసుకోండి. మిమ్మల్ని ఈరోజు బతికి ఉన్నారు మీరు ఇంకా అంటే రాజకీయాల్లో ఇదే సెటిలర్లు కారణం అని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తున్నాను. మరి పల్లెలు, తెలంగాణ ప్రాంతం చాలా చైతన్యవంతమైనటువంటి ప్రాంతం. రాజకీయంగా ఇక్కడ ఆ వ్యక్తి మంచి వ్యక్తి అయితేనే అభిమానిస్తారు, ఆదరిస్తారు, ఓటు వేస్తారు. వాళ్ళకి ఏదో కులాన్ని చూసో మతాన్ని చూసో ప్రాంతాన్ని చూసి ఓటు వేసే వ్యక్తులు కాదు. మరి అదే రకంగా ప్రాంతాన్ని చూసి ప్రాంతీయ వాదాన్ని తెరపైకి తెచ్చినటువంటి kcr గారికి పదిసార్లు పది ఏండ్లు ఏకఛత్రాధిపత్యంగా ఎలిగినటువంటి kcr గారు ఎందుకు ఓడిపోయారంటే ఏం చెప్తారు సమాధానం? నేను అడుగుతా ఉన్నా, ఎందుకు ఓడిపోయారంటే ఏం ఏమని సమాధానం చెప్తారు?
బాబు గారి విషయంలో కొరివితో తలగొక్కునట్టు అయింది ఆ రోజున.
నేను అడుగుతా ఉన్నానండి, బాబు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉంటే ఆయన ఏం మాట్లాడలే, ఏమి ట్వీట్ చేయలే, ఏమి వ్యాఖ్యలు చేయలే. కానీ రెండు రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రభుత్వాలు కుదేలైన మాట వాస్తవమా కాదా? ఇది ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి నన్ను కూడా విమర్శించే వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరూ ఒక్కసారి గుండె మీద చేసుకొని అంతర్మదనం చేసుకొని మీరు అడుక్కోండి.
ఏమి వ్యాఖ్యలు ఎందుకు చేయలేదండి? వాళ్ళు కొడుకునటువంటి కేటీఆర్ చేశాడు కదా, ఎక్కడన్నా మీకు ఏదన్నా మీ నాయకుడు కదా అరెస్ట్ అయింది, మీ కాడ చేసుకోండి, తెలంగాణలో ఎందుకు రోడ్లపైకి వచ్చారు అని అడిగాడు డైరెక్ట్గా కేటీఆర్.
తెలంగాణ ప్రాంతం ఏమైనా kcr కుటుంబానికి రాసిచ్చారా? నేను అడుగుతా ఉన్నా, తెలంగాణ ప్రాంతం ఏమైనా kcr కుటుంబానికి రాసిచ్చారా? లేదు కదా. ఈ తెలంగాణ ప్రాంతంలో వారి యొక్క కుటుంబం జీవిస్తూ ఉంది తప్ప ఇక్కడ వాళ్ళు ఉండాలా వీళ్ళు ఉండాలని నిర్ణయించడానికి ఇదేమీ చక్రవర్తి పరిపాలన కాదు, రాజుల పరిపాలన కాదు. ఇది ప్రజాస్వామ్య దేశము, ఎవరు ఎవరైనా ఇక్కడ బతకవచ్చు. మరి గత సంక్రాంతికి చూసామండి, జనవరి నెల జరిగిన సంక్రాంతికి మూడు రోజులు సంక్రాంతి హాలిడేస్ వస్తే హైదరాబాదులో ఏమి జరిగిందనేది ఒక్కసారి వీడియోలు అన్నీ బయటకు వచ్చాయి, ఒకసారి తీసి చూడండి. ఆంధ్రోళ్ళు ఎంత ట్యాక్సులు కడుతున్నారు, తెలంగాణ తెలంగాణకు ఎంత ట్యాక్సులు కడుతున్నారని తెలుస్తుంది. ఇప్పుడు ఒక IT employee ఇక్కడ పనిచేస్తున్నాడండి, ఒక IT employee ఇక్కడ పనిచేస్తున్నాడు, ఇక్కడ కంపెనీ పెట్టింది, ఆ కంపెనీ తన యొక్క బ్రాంచ్ను ట్యాక్స్ ఆంధ్రాకు పోతుందే తెలంగాణకు పోతుందే?
తెలంగాణకే కదా వెళ్తుంది,
అంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతానికి ఆంధ్రోళ్ళు ఏం చేయలే వీళ్ళ లెక్క ప్రకారం, అంతేనా కాదా?
అంతే కదండి.
అంటే మీరు ఎక్కడి నుంచో వలస వచ్చి తెలంగాణ ప్రాంతానికి మీరు తెలంగాణ వాదాన్ని మళ్ళా తెరపైకి పన్నెండు వందల మంది బలిపశువులు అయ్యారు. ఇంకా ఎవరు బలిపశువులు కాబోరు. తెలంగాణ వాదం మరలా తెరపైకి తెచ్చినా కూడా ఎవరు నమ్మరు, నమ్మబోరు. ఇంకా అవుట్డేటెడ్ పాలిటిక్స్ వద్దండి. చంద్రబాబు నాయుడు గారి నామస్మరణ చేయొద్దండి. రెండు ప్రభుత్వాలు కుదేలయ్యాయి. ఇదే రేవంత్ రెడ్డి గారు అదే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చారు, విమర్శించలేదే. వ్యక్తిగతంగా పార్టీలు వేరైనప్పటికీ ఉందాగా వెళ్తా ఉన్నాయి. మీరెందుకు పదే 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 ఎందుకు ప్రాంతీయవాదాన్ని చంద్రబాబు నాయుడు గారి పైన విద్వేషాన్ని చిమ్ముతున్నారు? అంటే తెలుగుదేశం పార్టీ బలపడితే బీఆర్ఎస్ క్వశ్చన్ మార్క్, అంతే.
ధన్యవాదాలండి.
నమస్తే.